హాయ్ అండి, ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియోలో నేను టమాటా పప్పు చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. మీకు కానీ నచ్చితే మీరు కూడా ఒకసారి వండుకొని ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి నేను ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఇది బాగా శుభ్రంగా రెండు సార్లు కడగాల్సి ఉంటుంది. చూడండి, ఇలా ఎక్కువ వాటర్ వేసేసి కడిగేసామంటే ఇందులో ఉన్న దుమ్ము ధూళి మొత్తం వెళ్ళిపోతుందనమాట. దుమ్ము అయితే ఏముండదులేండి, పౌడర్ చల్లేస్తారు కదా నిల్వ ఉండటానికి, ఆ పౌడర్ అంతా వెళ్ళిపోతుంది. అలాగే ఇలా కడిగిన తర్వాత నేనైతే టమాటాలు మూడు తీసుకున్నాను, మూడు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అవి కట్ చేసి వేసేద్దాం. చూడండి, ఇలా అయితే ఇచ్చేస్తున్నానండి. పచ్చిమిర్చి అనేది ఇట్లా మూడు ముక్కలుగా చేసి వేసేసాను. అలాగే టమాటాలు కూడా చూడండి, ఇది పాడైపోయింది, తీసి పక్కన పెట్టేసి వేరే టమాటా తీసుకున్నానండి. రెండు కొంచెం పెద్దవి, ఒకటి చిన్నది తీసుకున్నాను. ఇదైతే సరిపోతుంది ఇలాగా. చూడండి, ఇలా ముక్కలు కోసేసి మనం పెద్ద పెద్దగా కాకుండా ఒక మీడియం సైజుగా కోసేసుకున్నామంటే మంచిగా ఉడుకుతుందనమాట. చూడండి, టమాటాలన్నీ ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇది చిన్నదే కదా, రెండు ముక్కలుగా కట్ చేసి వేసేస్తున్నానండి. అలాగే పసుపు వేసుకోవాలండి. పసుపు చిటికెడే వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నామంటే బాగోదు. అలాగే కారం మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి ఒక్క చెంచా కారం అయితే వేసాను. ఇది ఇలా కలిపేసి వాటర్ వేసేసుకొని, నేను ఇందులో చింతపండు వేయలేదండి. చింతపండు సపరేట్గా నానబెట్టి రసం తీసి వేస్తాను, తొక్కలు తొక్కలు లేకుండా బాగుంటుందన్నమాట. చూడండి, తగినంత వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టి మీ కుక్కర్కి ఎంత విజిల్కి ఉడుకుతుంది అనేది చూసుకొని అంత విజిల్కి పెట్టేసుకోండి. మా కుక్కర్ అయితే ఐదు విజిల్లకు ఉడుకుతుందండి పప్పు. చూడండి, స్టవ్ వెలిగించేద్దాం. ఇది ఉడికే లోపల తాలింపుకి రెడీ చేసుకుందాం. తాలింపుకి నేను ప ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఇలా ముక్కల్లాగా చేసి పెట్టేసుకుందాము. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు తీసుకుందాము. మంచి ఫ్రెష్గా ఉందండి కరివేపాకు.
అలాగే వెల్లుల్లిపాయలు తీసుకుందామండి తాలింపుకి. ఒక రెండు మూడు తీసుకున్నామంటే మంచి తాలింపు వేసినప్పుడు మంచి వాసన వస్తుందండి వెల్లుల్లిపాయ వేసుకున్నామంటే. తిననోళ్ళు వేసుకోకపోయినా ఉల్లిపాయ వేసుకోవచ్చండి. ఉల్లిపాయ వేసుకున్నామంటే పప్పు అనేది నిల్వ ఉండదు, పాడైపోతుంది తొందరగా. ఇలా వెల్లుల్లిపాయ వేసుకున్నామంటే బాగుంటుంది, నిల్వ ఉంటుందండి పప్పు కూడా. అంటే కొంచెం మిగిలిపోయినా సాయంత్రానికో లేదా రేపొద్దునికో అలాగా బాగానే ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇవి తాలింపుకి ఇలా రెడీ చేసుకున్నాను. ఆ లోపల పప్పు ఉడికేస్తుంది. చూడండి విజిల్లు వస్తున్నాయి. ఇట్లా ఐదు విజిల్లు అయిపోయినాక బంద్ చేసేసుకుందాము. చూడండి ఆవిరంతా పోయిన తర్వాతే మూత ఓపెన్ చేయండి, లేకపోతే పేలుతుంది. ఇప్పుడు ఓపెన్ చేసిన మూత పక్కన పెట్టేసి పప్పు నలిపేద్దాం. చూడండి ఇప్పుడు ఇది మెత్తగా వస్తుందండి, దబ్బలు దబ్బలుగా రాదు, చక్కగా నలిగిపోతుంది. చూడండి ఇలా రుచికి తగినంత ఉప్పు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇది చక్కగా మెలిపేసి మెదిపేసామంటే మంచిగా వస్తుంది. చూడండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు చింతపండు నేను కొంచెం అంత తీసుకున్నానండి, ఇది నానబెట్టేశాను, మీకు చూపించడం మర్చిపోయాను. ఇది గుజ్జు తీసేసి పిప్పు పడేయాలి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, పప్పులాగా చేసుకుంటున్నాం కాబట్టి ఇది మరిగేటప్పటికి దగ్గరికి అయిపోతుంది. చూడండి ఇంత వాటర్ చాలు. ఇది కరెక్ట్గా పులుపు అనేది సరిపోతుంది, ఇంకా వాటర్ అనేది వేయట్లేదు. పప్పుచారుకైతే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు, మన పప్పుకు కాబట్టి ఇంత పలుసుగా అయితే తీసుకున్నాను నేను. ఇది తాలింపు వేసి మంచిగా మరగబెట్టేటప్పటికి దగ్గరికి అవుతుంది. ఇలా ఒక గిన్నె తీసుకొని తాలింపు రెడీ చేసుకుందాం. చూడండి ఆయిల్, ఈ చిన్న చిట్టితోటి నేను రెండు చిట్లు వేసానండి ఆయిల్. నేను ఇందులో తాలింపు గింజల్లో ఆవాలు తీసుకుంటున్నాను. ఈ చిట్టుపట్లాడిన తర్వాత జీలకర్ర వేసుకోవాల్సి ఉంటుంది. ఈ లోపల ఎల్లుల్లిపాయలు దంచేద్దాము.
చూడండి, ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగుతుంది. ఇప్పుడు ఇది దంచిన వెల్లుల్లిపాయలు వేసేసి, ఎండుమిర్చి వేసామంటే మాడిపోతుంది కాబట్టి తర్వాత వేస్తున్నాను. చూడండి, ఇలా వేసిన తర్వాత ఒకసారి కలబెట్టేసుకోవాలి. ఇలా కలుపుకొని ఈ కరివేపాకు వేసి మూత పెట్టేసి స్మెల్ అనేది బయటికి పోకుండా చక్కగా దాంట్లోనే ఉండిపోతుంది. ఇలా కలుపుకొని వేగిందండి తాలింపు అనేది. ఇప్పుడు ఈ పప్పు అనేది ఇందులో వేసుకోవాలి. ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెంగా వేయండి, లేకపోతే తాలింపు అనేది మంటలాగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చూసుకొని మెల్లిగా వేయండి. చూడండి, ఇలా కలపెట్టేసి ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందామండి, బాగుంటుంది. నేను ఇలాగ కట్ చేయకుండా రెమ్మలు తీసేస్తున్నాను, లేత ఆకులు తీసి చక్కగా కడిగేసి చూడండి, ఇలా వాటర్లో కడిగి ఈ లోపల పప్పు అనేది మరుగుతుంది. ఇలా రెమ్మల్లాగా తీసి వేస్తున్నానండి, కాడలేయకుండా. టేస్ట్ బాగుంటుందండి, వేసుకోండి. హెల్త్కి కూడా కొత్తిమీర మంచిదేనండి. చూడండి, ఇలాగ రెమ్మల్లాగా తీసేసి ఈ కాళ్ళని పడేసాను. ఒకసారి కలిపేద్దాం. చూడండి, దీని మీద మూత పట్టి ఒక పది నిమిషాలు మగ్గనిచ్చామంటే అది దగ్గరికి అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అనేది. Thank you.